ప్రైజ్ లార్డ్ అండి. పిల్లరా బాగున్నారు కదా? దేవుని యొక్క నామంలో మీ అందరికి కూడా నా యొక్క శుభాభివందనాలండి. ఈ రోజు దేవుని మాటను మనం చూసుకుందాం. మరి దానికి ముందు చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మంచి దేవుడా, దయగలిగిన తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా నాన్న. ఈ యొక్క పునరుత్థాన దినమందు మేమందరం కూడా నీ సన్నిధిలో గడిపి నీ మాటలు నైనా నీ జీవాహారం మేము భుజించినట్లుగా నీవు నా తండ్రి దినమంతా మాకు తోడైనందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నా నైనా. ఈ సాయంకాల సమయంలో నైనా మాకు నీవు ఇచ్చే ఉపదేశం కొరకే స్తోత్రాలు. మీరు మాకు ఏదైతే నేర్పిస్తున్నారో ఆ మాట మేము నేర్చుకొని నైనా దాని వాక్యానుసారమైన జీవితం మాకు అనుగ్రహించమని, ప్రభా నీ ఆత్మ నడిపింపు అనుగ్రహించమని, నీ మాట నా నోట ఉంచమని, ఏదైతే మీరు మాకు బోధిస్తున్నారో దాన్ని నేర్చుకునే వారంగా నైనా గ్రహించే వారంగా దాన్ని అనుసరించే వారుగా నీ ఆత్మతో నింపి నడిపించమని నీ సహాయం కొరకే స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించేట్టుకున్నాం తండ్రి, ఆమేన్. పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రాలు, సత్య స్వరూప ఆత్మ మీకు స్తోత్రాలు, కరుణ నందించే ఆత్మ మీ స్తోత్రాలు, మహిమ స్వరూప ఆత్మ మీకు స్తోత్రాలు, జీవమిచ్చు ఆత్మ మీకు స్తోత్రాలు, తండ్రి ఆత్మ మీకు స్తోత్రాలు, క్రీస్తు ఆత్మ మీకు స్తోత్రాలు, వివేకమునకు ఆధారముగా ఆత్మ మీకు స్తోత్రాలు, బలమునకు ఆధారముగా ఆత్మ మీకు స్తోత్రాలు, జీవింపజేయ ఆత్మ మీకు స్తోత్రాలు, ఉచ్చరింప సఖ్యము కాని మూలుగులతో విజ్ఞాపన చేయ ఆత్మ మీకు స్తోత్రాలు, జ్ఞానమునకు ఆత్మ మీకు స్తోత్రాలు, ప్రభువే ఆత్మ కనుక మీకు స్తోత్రాలు. ఈ కొద్ది స్తుతులు దేవుడు దీవించునుగాక, ఆమేన్. ప్రియులారా, ఈ రోజు దేవుని మాట మరి మనల్ని ఆయన గొప్ప మాటతో మరి ఆయన దర్శిస్తున్నాడు ప్రియురా ప్రియులారా. మరి ఈ మాట ఈ రోజు దేవుడిచ్చిన మాట యోబు గ్రంథంలో మరి ఇరవై ఎనిమిదో అధ్యాయంలో మనము పన్నెండవ వచనంలో మనం చూసుకుందాం ప్రియులారా. యోబు గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయము. ఈ మాటను మరి ఎవరు మాట్లాడుతున్నారంటే యోబు గారే మాట్లాడుతున్నారు. జ్ఞానము గురించి ఆయన మాట్లాడుతున్నారు పిల్లరా. జ్ఞానం గురించి పన్నెండు వచనంలో, అయితే జ్ఞానము ఎక్కడ దొరుకును, వివేచన దొరుకు స్థలము ఎక్కడ ఉన్నది అని అంటున్నారు పిల్లారా. ఎంత చక్కని మాట. ఆ మాట జ్ఞానం అంట పిల్లారా. జ్ఞానము ఎక్కడ దొరుకును, వివేచన దొరుకు స్థలం ఎక్కడ ఉన్నది, నరులు దానిని విన విలువను ఎరగాలంటున్నారు. ఎంత గొప్పగా దే మరి యోబు గారు మాట్లాడుతున్నాడు చూడండి ప్రి ప్రియులారా. దేని గురించి ఆయన మాట్లాడుతున్నారంటే జ్ఞానమును గురించి, వివేకమును గురించి అంటున్నారు. నరులంట దాని యొక్క విలువను ఎరగరంట ప్రియులారా. ప్రాణులున్న దేశంలో అది దొరకదంట. అగాధము అది నాలో లేదని అంటదంట. అగాధము, అగాధం అంట మరి చీకటి అగాధము అని అంటారు. కటిక కలిగిన చీకటి అగాధము. అక్కడికి వెళ్ళి జ్ఞానం ఉందా అంటే అది అంటదంట, నాకు తెలియదు అంటారంట. నరుల దగ్గరికి వెళ్ళి అడిగితే జ్ఞానం మీ దగ్గర ఉందా అంటే వారు కూడా మేము ఎరగము అంటారంట. మరి సముద్రము దగ్గరికి వెళ్ళి అడిగితే అది నా యొద్ద లేదు అని అంటదంట. సువర్ణము దగ్గరికి వెళ్ళి అడిగితే అది నా యొద్ద లేదంటదంట. ప్రియులారా, ఎన్ని మాటలు ఉన్నాయంటే ఇలా చెప్పుకుంటూ పోతే చాలా. యోబు గారు చక్కని మాటలు మరి ఆయన వ్రాసాడండి. ఎంత చక్కని మాటలు! అది యోబు గారు కాదు కానీ పరిశుద్ధాత్మ దేవుడే ఆయన చేత మనకి వ్రాసి ఉంచిన గొప్ప మాటలు. ప్రియులారా, జ్ఞానమును గురించి యోబు ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఎక్కడికి వెళ్ళినా కూడా అది జ్ఞానము మీకు దొరకదు, దొరకదు. ఆ జ్ఞానం గురించిన ఆలోచన మీకు లేదు. ఆ జ్ఞానమే ఉంటే మీరు ఇలాగుండరు. జ్ఞానం లేదు కనుకనే మీరు ఇలాగ మాట్లాడుతున్నారు అనేసి మరి యోబు గారు ఇక్కడ వ్రాయటం జరిగింది ప్రియులారా. మరి ఆ యొక్క యోబు గ్రంథంలో జ్ఞానం ఎక్కడికి వెళ్ళినా దొరకదు, పాతాళం దగ్గరికి వెళ్ళినా దొరకదు, మనుషులు ఉన్న చోటకి వెళ్ళి అడిగితే దొరకదు, అగాధం దగ్గరికి వెళ్తే దొరకదు, సముద్రం దగ్గరికి వెళ్తే దొరకదు. మరి దాని యొక్క విలువ ఎవరికి కూడా తెలియదు. సువర్ణానికి కూడా దాని విలువ, సువర్ణం అంటే బంగారము, శుద్ధ సువర్ణము, ఆ బంగారానికి కూడా తెలియదంట జ్ఞానమును గురించిన ఆ విలువ. ప్రియులారా, మరి ఎందుకు ఈ జ్ఞానం గురించి యోబు గారు అంత చక్కగా ఆయన వివరించారంటే, ఇంతకీ ఆ జ్ఞానం ఏంటి ప్రియులారా మనం చూసుకుందామా? ఆ జ్ఞానం అంటే ఏంటి? ఆ జ్ఞానం ఏమై ఉన్నది? ఆ జ్ఞానం గురించి పరిశుద్ధాత్మ దేవుడు ఏం చెప్తున్నాడు? పరిశుద్ధ గ్రంథం ఏం సెలవిస్తుంది ప్రియులారా? అది మనం చూసుకుందాం ప్రియులారా. సామెతల గ్రంథంలో మరి ఎనిమిదో అధ్యాయంలో ఉంటుంది ప్రియులారా. ఎనిమిదో అధ్యాయం మొదటి వచనం నుంచి, జ్ఞానము ఘోషించుచున్నది, వివేచన తన స్వరము వినిపించుచున్నది. త్రోవ పక్కనను రాజు వీధులలో మొల మొగలలోను నడి మార్గములలోను అది నిలుచుచున్నది. గుమ్మముల యొద్దను పురద్వారముల యొద్దను పట్టణపు గౌల యొద్దను నిలువబడి అది ఇలాగున ప్రకటన చేయుచున్నది. మానవులారా, మీకే నేను ప్రకటించుచున్నాను, నరులకు మీకే నా కంఠ స్వరాన్ని వినిపించుచున్నాను. జ్ఞానము లేని వారా జ్ఞానము ఎట్టిదైనది తెలుసుకొనిడి. చూసారా ప్రియులారా, జ్ఞానం ఏమో అక్కడ ఎక్కడికి వెళ్ళినా దొరకదని మరి యోబు గారి ద్వారా దేవుడు వ్రాయించాడు. మరి ఇక్కడ చూస్తే మరి జ్ఞాని అయిన సొలొమోను జ్ఞానము ఘోషించుచున్నది, ఆ మరి వివేచన తన స్వరాన్ని వినిపించుచున్నది. జ్ఞాన వివేచనం గల ఆత్మని ఎవరికి పేరుంది ప్రియులారా? మన ప్రభు అయిన యేసుక్రీస్తుకే కదా, మన దేవుడైన తండ్రికే కదా. జ్ఞానం ఎవరు అనుకున్నారు ప్రియులారా? మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయనే జ్ఞానమై ఉన్నాడు, ఆయనే వివేచన అయి ఉన్నాడు ప్రియులారా. అందుకే మరి యోబు గారు చెప్తున్నారు, జ్ఞానం ఎక్కడ కూడా దొరకదు. దాని యొక్క విలువ మరి సముద్రానికి తెలియదు, అగాధానికి తెలియదు, నరులకు తెలియదు, సువర్ణమునకు తెలియదు. ఎక్కడ డబ్బు పెట్టి కొనినా అది దొరకదు అని కింద చాలా మాటలు ఉన్నాయి. మనకు సమయం లేదు కనుక నేను కొద్దిగా వివరిస్తున్నాను పిల్లరా. ఎందుకంటే జ్ఞానం ఎక్కడికి వెళ్ళినా దొరకదని అక్కడ చెప్పిన యోబు గారు ఇక్కడ జ్ఞాని అయిన మరి సొలొమోను జ్ఞానము ఘోషించుచున్నదంట. అయితే ఆ జ్ఞానము యొక్క స్వరము మనుషులు వినిపించుకుంటలేదు పిల్లరా. ఎన్నోసార్లు దేవుడు తన స్వరాన్ని మనకి వినిపిస్తున్నాడంట. ఎన్నోసార్లు తన జ్ఞానం మనలో ఉంచాలని, ఆయన మనలో ఉండాలని, విజ్ఞాన వివేకం గల ఆత్మ మన హృదయంలో ఉండాలని ప్రభువు ఆయన ఘోషించుచున్నదంట. తన స్వరము వినిపించుచుందంట. త్రోవ పక్కలలో, రాజు వీధులలో, మరి మార్గములలో, గుమ్మముల యొద్దను, పురద్వారం యొద్దను, పట్టణంలో గౌలు ఏదని నిలబడి ఇలాగన ప్రకటన చేస్తుందంట ప్రియులారా. మానవులారా, మీకు అవసరమై ఉన్నది ఏంటంటే జ్ఞానమే. ఈ జ్ఞానములైతే మీ బ్రతుకులు వ్యర్థము. ఈ యొక్క వివేచన జ్ఞానము గల వివేచన ఆత్మ మీలో లేకపోతే మీ జీవితం శూన్యము అని చెప్పి మరి ప్రకటిస్తుంది ప్ర ప్రజలారా. ఏమి ప్రకటిస్తుందంటే జ్ఞానమే. ప్రభు అయిన తండ్రి మనకు ప్రకటిస్తున్నాడు. ఆ యొక్క తండ్రి మనకు లేకపోతే మన బ్రతుకులు ఏంటి అని జ్ఞాపకం చేస్తున్నాడు. మరి జ్ఞానము మీకు ఉండాలి, అది దొరికే కాలం మీరు వెతకండి అని మాట్లాడుతున్నది. డబ్బు కంటే డబ్బు పెడితే వచ్చేది కాదు, ఎక్కడెక్కడ తిరిగితే వచ్చేది కాదు. అందుకే యోబు గారు అదే అంటున్నాడు, అదే మాట్లాడుతున్నాడు. జ్ఞానం ఎక్కడ దొరుకుతుంది, వివేచన ఎక్కడ దొరుకుతుందని యోబు గారు చెప్తున్నాడు ప్రియులారా. మరి అలాగే మరి ఎక్కడ దొరుకుతుందన్న ఆ యొక్క మాటలు మనం చదివిన తర్వాత మరి సామెతలు అంటే ఆయన స్వరము వినిపిస్తున్నాడంట మనకి. ఆయన పిలుస్తున్నాడంట, ఘోషిస్తున్నాడంట. త్రోవ పక్కన రాజు ఆయన యొక్క స్వరాన్ని తన సేవకుల ద్వారా వినిపిస్తున్నాడు పిల్లారా. ఆయన సేవకులను నిలబెట్టుకొని ప్రభు వారి హృదయంలో ఉండి మనుషులను, తమ మానవులను తన వైపుకు తిప్పుకోవాలి, జ్ఞానంతో నింపాలి. ఆయన ఉంటేనే మనకి జీవం ఉందని, ఆయన లేకపోతే మనకి మరి బ్రతుకు లేదని, జీవం లేదని, మరి మరణం అయిపోతామని ఆయన యొక్క జ్ఞానము ఘోషిస్తుందంట. కానీ మనం వింటలేదంట ప్రియులారా. ఎంత దౌర్భాగ్యం కదా. మరి మన జీవితాల్లో మనం ఏమి కలిగి ఉన్నాము? జ్ఞానం కలిగి ఉన్నామా? వివేచన కలిగి ఉన్నామా? ఆ జ్ఞానం లేకపోతే మన బ్రతుకు ఏంటంట శూన్యమే, అంధకారమే, ఎందుకు పనికి రానిదే, ఇది మట్టి అయిపోతుంది ఇది. కానీ దేవుడిచ్చిన యొక్క ఆత్మ తిరిగి ఆయన ఎద్దకు చేరాలంటే పిల్లరా, జ్ఞానం కలిగిన ఆత్మ మనం కలిగి ఉండాలి, వివేచన కలిగిన ఆత్మ మనం కలిగి ఉండాలి పిల్లరా. అందుకే చెప్తున్నాడు ప్రభు అయిన దేవుడు, ఆ యొక్క స్వరాన్ని వినిపించినప్పుడు, అది ఘోషిస్తున్నప్పుడు, అది తన స్వరాన్ని వినిపిస్తున్నప్పుడు రాజ వీధులలో నడి మార్గంలో అది నిలిచినప్పుడు మనం దానిని తీసుకోవాలంటే ఆయన ఉచితంగా ఇస్తున్నాడు కదా, మనం ఏమి డబ్బు పెట్టి కొనక్కర్లేదు కదా. ప్రభు అయిన యేసు క్రీస్తు చెప్తున్నాడు, నన్ను వెతుకు వారికి నేను దొరికేదను అంటున్నాడు కదా ప్రియులారా. మరి మనం వెతుకుతున్నామా? ఆయన వచ్చినప్పుడు ఆయన స్వరం మనం వింటున్నామా? ఆయన తడుతున్నప్పుడు మరి ఆయన స్వరం మన చెవులకు వెళుతుందా? ఆయన తట్టి తట్టి హృదయమైన ద్వారము తట్టి తట్టి వెనుతిరిగి వెళ్ళిపోతున్నాడు ప్రియులారా. మనం ఏమి వెతుకుతున్నాము? ఏమి కనుక్కుంటున్నాము? దేని కొరకు మన పరుగులు? దేని కొరకు మన ప్రయాస? మన ప్రయాస జ్ఞానం కొరకు కాకపోతే నీ బ్రతుకు వ్యర్థము, నా బ్రతుకు వ్యర్థం పిల్లారా. ఇది ఎవరైతే వింటున్నారో ఈ రోజన్నా జ్ఞానం గురించిన ఆలోచన మనం చేద్దాం పిల్లారా. మరి ఇంకొక మాట మనం చదువుకుందాం. సామెతలు ఎనిమిదో అధ్యాయం పద్నాలుగో వచనంలో మాట్లాడుతున్నాడు. జ్ఞాన ఆధారము నేనే, పరాక్రమము నాదే, నా వలన రాజులు ఏలుదురు, మళ్ళీ నా వలన అధిపతుల లోకములోనే గనులైన న్యాయాధిపతులందరూ ప్రభుత్వము చేదురు. నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను. జ్ఞానాన్ని మనం ప్రేమించాలంట. అదే జ్ఞానం గురించి ఇక్కడ మాట్లాడుతున్నారు. నన్ను జాగ్రత్తగా వెతుకు వారికి నన్ను కనుగొందురు. ఎంత గొప్ప మాట కదా ప్రియులారా. మరి ఇంకా నన్ను జాగ్రత్తగా వెతుకు వారికి నన్ను కనుగొంటారు అని అంటు, నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమిస్తాను అంటున్నాడు. మళ్ళా అదే పద్నాలుగు లాస్ట్ లైన్లో ఉంటుంది, జ్ఞాన ఆధారము నేనే, పరాక్రమము నాదే. ప్రియులారా చూసారా ఎంత గొప్ప మాట చెప్తున్నాడు. ఇంకొక మాట మనం చూసుకుందాం. యెషయా గ్రంథం పదకొండు అధ్యాయంలో ఒక్క మాట చదువుకుందాం ప్రియులారా. మరి జ్ఞానం గురించి ఇంత చక్కగా దేవుడు మనకు మాట్లాడుతున్నాడు. పదకొండులో ఎస్ రెండో వచనం, యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారముగా ఆత్మ. చూసారా ప్రియులారా ఎంత గొప్ప మాట. జ్ఞానం అంటే ఆయనేనండి, వివేకం అంటే ఆయనే. మరి ఆ యొక్క జ్ఞాన వివేకం గల ఆత్మ నీలో లేకపోతే నీ బ్రతుకు వ్యర్థమని ప్రభు మనకి జ్ఞాపకం చేస్తున్నారు ప్రియులారా. మరి మనము ఆ యొక్క జ్ఞానం గల ఆత్మ కలిగి ఉందాము. మనమందరము ఆయన అడుగుదాము, ప్రభువా నాకు జ్ఞానం దయచే, ప్రభువా నాకు వివేకం దయచే, నీ జ్ఞానము నీ వివేకము నాకు కావాలి తండ్రి అని మనం ప్రార్థన చేసినప్పుడు ఆయన జ్ఞానంతో నిన్ను నింపుతాడు, వివేకంతో నింపుతాడు. ప్రియులారా ఇలాగ చేయడానికి ప్రభువు నిన్ను నన్ను మనందరినీ కూడా నడిపించునుగాక. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మంచి దేవుడా, దయగలిగిన తండ్రి, కృప కలిగిన దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. జ్ఞానమునకు ఆధారముగా ఆత్మ మీకు స్తోత్రాలు చెల్లిస్తున్న జ్ఞానము ఘోషించుచున్నప్పుడు మేము వినకపోతే నైనా అయా నా తండ్రి సంత వీధులలో నిలబడి నైనా అది స్వరము వినిపిస్తుంది. గౌనుల ద్వారముల పుర లేదా నాయన అనేక చోట్ల నీ స్వరాన్ని వినిపిస్తున్నప్పుడు ప్రభువా, జ్ఞానం కలిగిన నీ స్వరాన్ని తండ్రి వినలేని చెవులు మాకున్నాయ్యా. అయ్యా నా తండ్రి యోబు గారు అంటున్నారు, అది ఎక్కడ దొరుకుతుంది అని అంటున్న ప్రశ్నిస్తున్నారు ప్రభా. అది ఎక్కడ కూడా దొరకదు, ఏమి ఇచ్చినా కూడా అది దొరకదు, కానీ ఆయన మాత్రం ఇస్తేనే మనకు దొరుకుతుందని ఆయన అయ్యా మాట్లాడుతున్నారు ప్రభా. ఈ వాక్యాన్ని మాకు నేర్పించావంటే దేవా మేము ఎంతో మంది జ్ఞానం లేని వారుగా ఉంటున్నాం, వివేకం లేని వారుగా ఉంటున్నాం ప్రభా, వివేక శూన్యులుగా ఉంటున్నాం తండ్రి. అలాగంటే మా జీవితాలు వ్యర్థమే, మా బ్రతుకులు వ్యర్థమేనైనా అయా మమ్మల్ని క్షమించమని ప్రార్థన చేస్తున్నా. మీరు ఏదైతే మాకు నేర్పించారో ఈ జ్ఞానం మాకు దయచేయమని ప్రభా. మా కుటుంబాలను దీవించండి, విన్న బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. ఈ యొక్క నైన వివేక జ్ఞాన వివేకం గల ఆత్మతో ప్రతి బిడ్డని నింపి నైనా నువ్వు ముందుకు నడిపించమని, నీ పరలోక రాజ్యానికి వారసత్వం అనుగ్రహించమని ఈ చూచుచున్న బిడ్డలందరినీ ఆశీర్వదించండి ప్రభా. ప్రతి కుటుంబాన్ని కూడా మీ సన్నిధిలో ఎత్తి పట్టుకున్న ప్రభా, చూచే కన్నులు, వినే చెవులు, గ్రహించే మనసు బిడ్డలకు దయచేయమని, నీ కృపలో ప్రతి కుటుంబాన్ని భద్రపరచమని ఈ కొద్ది ప్రార్థన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి.